నా పేరు సోములయ్య.
అమరావతి రైతా మీరు?
అమరావతి రైతునే.
ఎలా ఫీల్ అవుతున్నారు ఈరోజు మళ్ళీ పునఃప్రారంభోత్సవం జరిగింది కదా మోడీ గారి చేతుల మీదుగా?
బాగా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. బాగా రాజధాని
అనుకున్నారా మళ్ళీ మీకు ఇలాంటి రోజులు వస్తాయని?
ఖచ్చితంగా అనుకున్నాం.
గత 5 ఏళ్ళు బాగా ఇబ్బంది పడ్డారంట కదా.
అయ్యగారు పాలన ఇబ్బంది పడ్డాం.
అయ్యగారు ఎవరండి?
జగన్మోహన్ రెడ్డి గారు
మరి ఈరోజు పిలిచారుగా జగన్మోహన్ రెడ్డిని, ఏం రాలేదంటారు?
ఆయన ఇష్టం, మందే ఉందయ్యా. ఆయన ఇష్టం, వస్తే వస్తాడు, లేదు లేదు. ఆయన మన ఏదో
మరి ఏంటి ఎలా ఉండబోతుంది రాజధాని, ఎన్ని పూర్తవుతుంది అంటారు ఈసారైనా?
ఖచ్చితంగా రాజధాని ఫ్యూచర్లో మంచి రాజధాని అవుతుంది ఇది.
ఓకే, మీ పేరన్నా?
నాగేంద్ర తులసి ప్రసాద్.
ఎక్కడి నుండి వచ్చారన్నా?
మాది తిరువూరు నియోజకవర్గం,
తిరువూరు, ఓకే, కృష్ణా జిల్లా. సో ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా, అదే ఉమ్మడి కృష్ణా జిల్లా.
జిల్లా.
ఓకే, ఎలా ఉంది మరి రాజధాని ప్రాంతం చూస్తున్నారు, ఏమనిపిస్తుంది?
చాలా బాగుంది. ఇంతవరకు నేను గత 5 సంవత్సరాలు ఎప్పుడు రాలేదు, ఇదే మొదటిసారి రావడం. చూస్తున్న డెవలప్మెంట్ అంతా చూశాను, మొత్తం చేంజ్ కనిపిస్తుంది. జంగిల్ కాస్త రాజధాని లాగా మారబోతుంది
ఓకే, జంగిల్ కాస్త రాజధానిలో మారిపోతుంది,
కనిపిస్తుంది. మా చూడండి అలా కనిపిస్తుంది, కనిపిస్తుంది కదా.
అప్పుడే కనిపించేస్తుంది.
ఇంకా మీరు చూడండి అక్కడ ఎప్పుడన్నా వచ్చి జనం
మీరు ఏ ఎక్స్పెక్టేషన్తో వచ్చారు, ఎలా ఉంటుంది అనుకున్నారు ఇక్కడికి వచ్చే ముందు?
ఎక్స్పెక్టేషన్ కాదు, ఆయన ఇచ్చే భరోసా మాట వినడం కోసం ఇంత దూరం వచ్చాను నేను. రాజధాని కట్టగల దమ్ము నాకుందని చెప్తున్నాడు చూసారా, ఆ మాట వినడం కోసం వచ్చాను నేను.
మరి గతంలో కూడా గత ముఖ్యమంత్రి కూడా 3 రాజధానులు కడతామన్నాడు కదా,
మరి ఒక్కటి కూడా కట్టలేదు కదండి, కడతా అన్నారు అంతే, కట్టలేదు కదా. ఏమన్నా నేను ఒక్కటైనా కట్టగలుగుతాను, నా దగ్గర దమ్ముంది అంటున్నాడు. మరి అంతకన్నా ఏం కావాలి? ప్రజలు 164 సీట్లు గెలిపించారు కదా.
ఏంటి అంత కాన్ఫిడెన్స్ చెప్తున్నారు, అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు చంద్రబాబు గురించి?
చూసాం కదా గతంలో హైదరాబాద్ కట్టాడు, అమరావతి కూడా కట్టగలను దమ్ముందని చెప్తున్నాడు కదా. ఇంకా మనకి ఏమైనా కావాలా? చూసాం, రోడ్లు వేస్తున్నాడు, పింఛన్లు ఇస్తూనే ఉన్నాడు, గ్యాస్ కనెక్షన్ ఫ్రీగానే ఇస్తూనే ఉన్నాడు, అన్నీ చేసుకుంటూనే పోతున్నాడు. ఇంకేం కావాలి మీకు?
మరి మోడీ గారు వచ్చారు కదా, ఏం చెప్తారు మోడీ గారి కోసం?
మోడీ గారు అంటే ప్రైమ్ మినిస్టర్, బట్ ఆయన గారికి మన చంద్రబాబు గారి సపోర్ట్ ఎలాగూ కావాలి క్యాబినెట్లో. సో ఆ ఇద్దరు కలిసి మన రాజధాని ఏ క్లాస్లో కట్టబోతారని నాకైతే అర్థమవుతుంది.
ఓకే, ఓవరాల్గా ఎలా ఉంది 11 నెలల పరిపాలన?
చాలా బాగుంది, చాలా బాగుంది. ముందు ముందు ఇంకా మనం చాలా చూడబోతున్నామని అయితే అనిపిస్తుంది నాకైతే.